మనిషి ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఎవరితో ఎలా ఉండాలో, ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో, ఇలా ఒక్కటేమిటి, మనుషుల జీవితాన్ని సన్మార్గంలో పెట్టే చాలా గొప్ప గొప్ప విషయాలు Acharya Chanakya ఎప్పుడో చెప్పాడు. ఆయన చెప్పి కొన్ని వందల ఏళ్లు అవుతున్నా ఇప్పటికి కూడా ఆ నీతులు ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నాయి. చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం కొంతమందిని తక్కువ చేసి చూడటం, వారిని అవమానించటం వల్ల మన జీవితమే నాశనమవుతుందట. వారి జోలికి పోకుండా ఉంటేనే మంచిదని ఆయన నొక్కి వక్కానించి మరీ చెప్పాడు. ఈ సృష్టికి మూలం ఆడవాళ్లు. అలాంటి ఆడవాళ్లను అవమానించటం కాని, అవసరాల కోసం మోసం చేయటం కాని చేయకూడదు. ఆడవాళ్లను మోసం చేసేవాళ్ల కుటుంబం పేదరికంలో కూరుకుపోతుందట. Lakshmi Devi వారి దగ్గర అస్సలు ఉండదట. జీవితంలో సుఖ సంతోషాలతో బాగా ఉండాలంటే ఆడవాళ్లను గౌరవించాలని చాణక్యుడు చెబుతున్నాడు. త్రిమూర్తులకు ప్రతిరూపంగా గురువును భావిస్తాము. అలాంటి గురువును అస్సలు తక్కువ చేసి చూడకూడదట. ఆయన్ను అవమానించకూడదట. అలా చేస్తే Lakshmi Devi కి మనపై కోపం వస్తుందట. గురువుల్ని అవమానించేవారితో లక్ష్మి ఉండదట. నూటికి తొంభై శాతం మంది పనివాళ్లను చాలా చీప్గా చూస్తూ ఉంటారు. వారికి అస్సలు మర్యాదివ్వరు. ఇంట్లో వాళ్లందరూ తిన్న తర్వాత వాళ్లు తినాల్సి వస్తుంది. కొన్నిసార్లు తినడానికి ఏమీ దొరకని పరిస్థితి కూడా ఉంటుంది. ఇలా పనివాళ్లను తక్కువ చేసి చూస్తూ హింసించటం వల్ల కూడా Lakshmi Devi ఇంట్లో ఉండదట. ముసలివాళ్లను, రోగులను కూడా అవమానించకూడదట. బలహీనంగా ఉన్నారు కదా అని వారితో తాగాదాలు పెట్టుకోకూడదట. అలాంటి వారితో చెడుగా ప్రవర్తిస్తే అది మన జీవితంపైనే ప్రభావం చూపుతుందట.